ఉగాది తెచ్చెను గుండెకు ఆనందం, ఓ ఆయని గురుతులు అయ్యను మన సొంతం. వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. JCI Vijayawada Impact మరి శనగపల్లి రమేష్ గారు నాకు మంచి ఫ్రెండు. సార్, మీరు ఈరోజు వచ్చి అవార్డు తీసుకోవాలి అన్నారు. అవార్డు అనేది సహజంగా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన మరి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని పిలిచి చాలా క్యాలిక్యులేటెడ్గా మంచి రోల్ మోడల్గా ఉన్న వ్యక్తులందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు JCI Vijayawada Impact club వారికి ముందుగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కేబిఎన్ కళాశాల వన్ టౌన్ మరి జిల్లాలో రాష్ట్రంలో కూడా మరి 60 సంవత్సరాల నుంచి విద్యా వ్యాప్తికి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి కళాశాల. మరి దాదాపుగా 6800 మంది విద్యార్థిని విద్యార్థులు, అందులో మరి రాష్ట్రంలోనే కో ఎడ్యుకేషన్ కాలేజీలో 3800 మంది ఒక్క ఆడపిల్లలే ఉన్నటువంటి అతిపెద్ద కళాశాల. మరి రాశిలోనే కాకుండా వాసిగా మరి అక్కడ 20 డిగ్రీ కోర్సులు, 7 పీజీ కోర్సులు ఉన్నాయి. అక్కడ చదివితే ఖచ్చితంగా జాబ్ ఇచ్చి పంపాలి అనేది మా మేనేజ్మెంటు, అడ్మినిస్ట్రేషన్, అక్కడ పనిచేసే 350 మంది స్టాఫ్ యొక్క ఆలోచన. దాన్ని అమలు చేస్తూ ప్రతి సంవత్సరం 40 నుంచి 50 కంపెనీలను ఆహ్వానిస్తూ మరి ఎక్కువ మంది మాకు వన్ టౌన్ ప్రాంతంలో శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల నుంచి వలస కూలీలుగా వచ్చిన తల్లిదండ్రులు ఎక్కువగా ఉంటారు. కాయ కష్టం చేసి వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. అతి తక్కువ ఫీజుతో మరి ఎస్కేపీవి హిందూ హై స్కూల్ కమిటీ ఆధ్వర్యంలో మరి కేబిఎన్ కళాశాల వచ్చిన వాళ్ళని పాస్ చేసి పంపటం కాదు, ఖచ్చితంగా జాబ్ ఇచ్చి పంపాలి అనేది మేనేజ్మెంట్ కాన్సెప్ట్.
మాయని గురుతులు అయ్యను మన సొంతం.